అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Sri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించి చాలా చాలా ముఖ్యమైనటువంటి అంశాలు అయితే ఉన్నాయి. వాటన్నింటికి సంబంధించినటువంటి పూర్తి వివరాలను అయితే మనం క్లియర్గా తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూస్తే ప్రతి అంశం పైన ఒక అవగాహన అనేటువంటిది మీకు ఏర్పడడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. ఇలాంటి క్వాలిటీ అప్డేట్స్ అనేటువంటి మీరు రెగ్యులర్గా పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసుకొని పక్కన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి అయితే వచ్చేస్తుంది. ఇక మొదటి అంశంలోకి వెళ్లే ముందు డిఎస్సి 2025కు ఉపయోగపడేటువంటి చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్, టెట్ డిఎస్సికి ఉపయోగపడేటువంటి చాలా ఫ్రీ కంటెంట్ అనేటువంటిది గత 5 సంవత్సరాలుగా మన గ్రూప్స్లో మీకు షేర్ చేయడం అయితే జరుగుతున్నది. ఇంకా ఎవరైనా ఈ సర్వీస్ అనేటువంటిది మీరు పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద కామెంట్ సెక్షన్లో మొదటి మెసేజ్గా పిన్ చేసి పెడతాను. అందులో రెండో మెసేజ్గా మన వాట్సాప్ గ్రూప్స్ యొక్క లింక్స్ అనేటువంటి మీకు అందుబాటులో ఉంటాయి. ఆ బ్లూ కలర్ లింక్ పైన క్లిక్ చేసి డైరెక్ట్గా అందులో జాయిన్ కావడానికి మీకు అవకాశం అనేటువంటిది ఉంటుంది. అక్కడే దానిపైన మన యాప్ యొక్క లింక్ కూడా ఉంటుంది. లేదంటే శ్రీ సాయి ట్యుటోరియల్ అనేటువంటి దానికి సంబంధించినటువంటి పేరును మీరు ప్లే స్టోర్లో సెర్చ్ చేస్తే కూడా అక్కడ నుంచి మీరు డైరెక్ట్గా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇక్కడ చూసుకుంటే ఇందులో టెట్ డిఎస్సికి సంబంధించిన ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్, చాలా ఫ్రీ మెటీరియల్ అనేటువంటిది కూడా మీకు ఇక్కడ అందుబాటులో ఉన్నది కాబట్టి వాటిని యూటిలైజ్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. వాటిని వినియోగించుకున్న వాళ్ళు గత టెట్టుల్లో చాలా మంచి స్కోర్ కూడా సాధించడం అయితే జరిగింది. ఫాస్ట్గా రివిజన్ చేయడానికి చాలా అద్భుతంగా ఉపయోగపడే విధంగా మీకు ఆ ఫ్రీ మెటీరియల్ అనేటువంటి అందుబాటులో ఉన్నది కాబట్టి యూటిలైజ్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక మొదటి అంశం చూసుకుంటే చాలామంది అభ్యర్థులు అయితే డిఈడి అనేటువంటిది చేయడానికి దానికి సంబంధించిన ఎంట్రన్స్కి సంబంధించిన నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది అని చాలామంది అయితే అడగడం జరిగింది. ఆ నోటిఫికేషన్ అనేటువంటిది రావడం అయితే జరిగింది. రేపటి నుంచి దానికి సంబంధించినటువంటి అప్లికేషన్ ప్రక్రియ కూడా స్టార్ట్ కాబోతున్నది అనేటువంటి అంశాన్ని అయితే ఈ మొదటి అంశంగా నేను తెలియజేస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి 2.5 నెలల్లో ముందుగానే నోటిఫికేషన్ వచ్చింది. అంటే గతంలో లేటుగా వస్తే లేటుగా క్లాసులు అనేటువంటి మొదలయ్యేది, ఆ కోర్సు తొందరగా సరైనటువంటి టైంలో కంప్లీట్ కాకపోవడం అనేటువంటి ఇబ్బందులు ఉండడం వల్ల ఇప్పుడు ఈ డిఈడి 2 ఏళ్ళ డిఈడి అనేటువంటిది చేయడానికి, అంటే ఎస్జిటికి ఎలిజిబిలిటీ క్రైటీరియా ఉన్నటువంటి డిఈడి అనేటువంటి కోర్సు అనేటువంటిది చేయడానికి డిఈ సెట్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అనేటువంటిది అయితే రావడం అయితే జరిగింది. రేపటి నుంచి దీనికి సంబంధించినటువంటి అప్లికేషన్ అనేటువంటిది ప్రాసెస్ అనేటువంటిది అయితే మీకు స్టార్ట్ అవుతుంది. దాని తర్వాత ఇంటర్ అయిపోయినటువంటి వాళ్ళు కూడా, సెకండ్ ఇయర్ కంప్లీట్ అయిపోయినటువంటి వాళ్ళు కూడా చేస్తారు కాబట్టి వాళ్ళకు అప్పటిలాగా వాళ్ళకు రిజల్ట్ అనేటువంటిది వచ్చేస్తుంది. మే 15వ తేదీ వరకు కూడా ఇంటర్ పాస్ అయినటువంటి విద్యార్థులు దరఖాస్తు చేసుకోవచ్చు అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ క్లియర్గా చూడవచ్చు. మే 25వ తేదీన ఈ ప్రవేశ పరీక్ష ఆన్లైన్ విధానంలో నిర్వహిస్తారు అనేటువంటి అంశం. ఖచ్చితంగా ఇప్పుడు జరగబోయేటువంటి ప్రతి ఎగ్జామ్స్ కూడా ఆన్లైన్లో నిర్వహిస్తున్నారు కాబట్టి దీనికి సంబంధించిన అంశం అయితే ఇక్కడ చూడవచ్చు. అంటే గతంలో ఇక్కడ మనకు ఈసారి 2.5 నెలల ముందు మార్చి 22న జారీ చేయడం అనేటువంటి విషయం. ఎందుకంటే సకాలంలో కౌన్సిలింగ్ పూర్తయి డిఈడి తరగతులు కూడా ప్రారంభమవుతాయి అనేటువంటి ఉద్దేశంలో ఈ రకంగా త్వరగానే దీనికి సంబంధించిన నోటిఫికేషన్ అనేటువంటిది రిలీజ్ కావడం జరిగింది. గతంలో డిఎస్సి నోటిఫికేషన్లు లేక క్రేజ్ అనేటువంటి దీనికి తగ్గింది. మళ్ళీ ఇప్పుడు కొంత చాలామంది అయితే దీనికోసం వెయిట్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో మనకు ఈ నోటిఫికేషన్ అనేటువంటిది 2 నెలల ముందే అయితే రావడం అయితే జరిగింది. ఇక నెక్స్ట్ చూసుకుంటే మనకు 10,953 గ్రామ పాలనాధికారికి సంబంధించినటువంటి పోస్టులు మంజూరు, ఉత్తర్వులు జారీ చేసినటువంటి ఆర్థిక శాఖ. నిన్న ఆర్థిక శాఖ ఆమోదం అనేటువంటిది తెలపడం అయితే జరిగింది. ఇక్కడ చాలామంది దీనికి సంబంధించి 10,953 పోస్టుల్లో పాత వాళ్ళకైనా మొత్తం లేదంటే కొత్త వాళ్ళకు కూడా అవకాశం ఉన్నదా అనేటువంటి అంశం పైన చాలామంది అభ్యర్థులు అయితే అడుగుతున్నారు. కొత్త వాళ్ళకు కూడా అవకాశం అనేటువంటిది అయితే ఇస్తారంట. దాదాపుగా మనకు 3-4 పేపర్లో ఈ అంశం అనేటువంటిది ఇవ్వడం అయితే చూస్తున్నాం రెగ్యులర్గా. ఈ రోజు కూడా క్లియర్గా మెన్షన్ చేయడం అయితే జరిగింది. 3-4 పేపర్లో ఈనాడులో మెన్షన్ చేశారు, ఆంధ్రజ్యోతిలో మెన్షన్ చేశారు, వెలుగు పేపర్లో కూడా క్లియర్గా మెన్షన్ చేయడం అయితే జరిగింది. ఇందులో చూసుకుంటే జేపీఓలకు ఇప్పటికే 6,000 మంది పాత విఆర్ఓ విఆర్ఏలతో అయితే ఆప్షన్స్ అనేటువంటివి అయితే తీసుకున్నారంట. ఆ మిగిలినటువంటి 4,000కు పైచిలుకు పోస్టులు అనేటువంటివి ఇక్కడ డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా నింపేటువంటి ఛాన్స్. దీనికి కూడా ఎలిజిబిలిటీ క్రైటీరియా డిగ్రీ ఉండడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ మెన్షన్ అయితే చేయడం జరిగింది. కానీ ఇంటర్మీడియట్ గతంలో ఇంటర్తో మనకు అవకాశం అనేటువంటిది అయితే ఇవ్వడం అయితే జరిగింది. కాబట్టి ఈసారి కూడా ఆ మిగిలిన పోస్టులకు ఇంటర్మీడియట్ అనేటువంటిది అర్హత అనేటువంటిది ఇస్తే కనుక చాలామంది అప్లై చేసుకోవడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. ఎందుకంటే మన జాబ్ క్యాలెండర్లో కనుక చూసుకుంటే ఇంటర్మీడియట్ అర్హతతో ఏ జాబ్స్ కూడా లేకుండే. కాబట్టి ఈసారైనా ఇది ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ అనేటువంటి దీనికి ఇస్తే కనుక చాలామందికి లాభదాయకంగా ఉంటుందని చాలామంది అభ్యర్థుల యొక్క అభిప్రాయం. గ్రామాల్లో ఇక రెవెన్యూ సేవలు అనేటువంటి అంశం. రెవెన్యూ శాఖలో కొత్తగా 10,954 పోస్టులను రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేసింది. వీరిని గ్రామ పాలన ఆఫీసర్ జేపీఓగా పిలువనున్నారు. ఈ మేరకు ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి సందీప్ కుమార్ సుల్తానియా శనివారం ఉత్తర్వులు జారీ చేశారు. గతంలో ఉన్నటువంటి విఆర్ఓలు విఆర్ఏలుగా పనిచేసినటువంటి వారి నుంచి ఆప్షన్ తీసుకొని వారిని గ్రామ పాలనా అధికారిగా నియమించనున్నారు. ఇందుకు సంబంధించినటువంటి తదుపరి చర్యలు తీసుకోవాలని రెవెన్యూ శాఖనైతే ఆర్థిక శాఖ కోరింది. ఇప్పటికే ఇతర శాఖల్లో విలీనమైనటువంటి విఆర్ఓలు విఆర్ఏల నుంచి రెవెన్యూ శాఖ ఆప్షన్స్ తీసుకున్నది. ఇందులో 7,000 లోపే జేపీఓలుగా చేసేందుకైతే ముందుకైతే రావడం అయితే జరిగింది. వీరందరినీ ఒక పరీక్ష నిర్వహించి వారి నైపుణ్యాలను అంచనా వేశాకే జేపీఓలుగా నియమించనున్నారు. వీళ్ళ ద్వారా దాదాపుగా 6,000 వరకు పోస్టులు భర్తీ అవుతాయని అయితే తెలిసింది. ఇక మిగిలినటువంటి పోస్టులు ఇక్కడ డిగ్రీ అర్హతతో డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా తీసుకున్నట్లయితే సెక్రటేరియట్ వర్గాలు అయితే వెల్లడించాయి అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూడవచ్చు. కాబట్టి ఇక్కడ దీనికి సంబంధించి కూడా నెక్స్ట్ నోటిఫికేషన్ అయితే రానున్నది, సిద్ధంగా ఉండేటువంటి ప్రయత్నం అయితే చేయండి. దీనికి సంబంధించినటువంటి నెక్స్ట్ ఆర్థిక శాఖ ఆమోదం అనేటువంటి తెలిపింది కాబట్టి ఎప్పుడైనా నోటిఫికేషన్ రావడానికి మనకు అవకాశం అనేటువంటిది అయితే ఉన్నది. ఈ అంశాన్ని మీరు చూసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక నెక్స్ట్ అంశం చూసుకుంటే దాదాపుగా ఈ అంశమే దాదాపుగా అన్ని న్యూస్ పేపర్లలో కవర్ కావడం జరిగింది. క్లియర్గా మనం చూసుకోవచ్చు. నేను ఆర్థిక శాఖ ఆమోదం తెలిపింది కాబట్టి ఇక నోటిఫికేషన్ ఇవ్వడానికి క్లియరెన్స్ అనేటువంటిది వచ్చేసినట్టే. దాని తర్వాత నెక్స్ట్ వైద్య శాఖలో ఖాళీలు కూడా నింపుతాం, త్వరలో నోటిఫికేషన్లు ఇస్తాం. మరొక 6 నెలల్లో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ నిర్మాణాలు పూర్తి. ఇక్కడ రాష్ట్రంలో హాస్పిటల్స్, మెడికల్ కాలేజీలు 80% స్టాఫ్ను రిక్రూట్ చేయాల్సి ఉందని, 2-3 నెలల్లో వాటికి సంబంధించిన భర్తీ చేస్తామని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ కూడా తెలపడం జరిగింది. ఆ పోస్టుల కోసం భర్తీ కోసం అయితే ఏప్రిల్ మే నెలలో నోటిఫికేషన్లు జారీ చేస్తామని అయితే తెలపడం అయితే జరిగింది. ఈ రకంగా అంటే మళ్ళీ నోటిఫికేషన్ల ప్రక్రియ అనేటువంటిది స్టార్ట్ అయింది అనేటువంటి అంశం అయితే మనం ఇక్కడ క్లియర్గా చూడవచ్చు. ఇక ఈనాడులో కూడా క్లియర్గా ఇచ్చింది చూడండి, ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా ఉంటారు, పూర్వ వీఆర్ఏ వీఆర్ఓలకు అవకాశం, ఇప్పటికే వారి నుంచి దరఖాస్తులు, మిగిలిన పోస్టులకు ప్రత్యక్ష నియామకాలు అనేటువంటి అంశం డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేస్తారు అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ క్లియర్గా చూడడానికి అవకాశం అనేటువంటిది అయితే ఉన్నది. దాని తర్వాత కనుక చూసుకుంటే జూలై నెలలో స్థానిక ఎలక్షన్స్ అనేటువంటివి ఉండడానికి అవకాశం ఉన్నది. అందుకే ఇవన్నీ ముందుకెళ్ళినాయి అనుకోండి ఖచ్చితంగా ప్రభుత్వానికి కూడా సానుకూలంగా ఉంటుంది కాబట్టి ఈ రకమైనటువంటి చర్యలు అనేటువంటివి ఇంకా ఫాస్ట్గా జరగడానికి అవకాశం అనేటువంటిది అయితే ఉంటుంది. నోటిఫికేషన్కి సంబంధించి మళ్ళీ ఎలక్షన్స్ వచ్చినాయి అనుకోండి అవన్నిటికీ బ్రేక్ పడుతుంది కాబట్టి ముందుగా జెడ్పీటీసీ, దాని తర్వాత ఎంపీటీసీ ఎలక్షన్స్, ఆ తర్వాత సర్పంచ్, మున్సిపల్ నిర్వహణ పైన సర్కారు సమాలోచనలు, పార్టీ నేతలకు అధినాయకత్వం సంకేతాలు, ఏర్పాట్లు చేయనటువంటి నాయకులు, అప్పటి వరకు బీసీ రిజర్వేషన్ల పైన కూడా స్పష్టత అనేటువంటిది అయితే మనకు క్లియర్గా రావడానికి అవకాశం అనేటువంటిది అయితే ఉన్నది. ఇక్కడ యువ వికాసం, రాజీవ్ యువ వికాసానికి సంబంధించినటువంటి స్కీమ్కు రేషన్ కార్డు తప్పనిసరి, నిబంధనలు మార్చాలంటున్న యువత వయస్సు పైన స్పష్టతనివ్వాలని విజ్ఞప్తి. వచ్చే నెల 5 వరకు లాస్ట్ డేట్ అనేటువంటిది అయితే ఉన్నది. ఈలోపు కొత్త కార్డులు జారీ అవుతాయా అనేటువంటి ఇబ్బంది అనేటువంటిది ఉన్నది కాబట్టి రేషన్ కార్డు లేనటువంటి నిరుద్యోగులకు కూడా ఖచ్చితంగా అవకాశం ఇవ్వాలి అనేటువంటి అంశాన్ని అయితే చాలామంది అయితే అభ్యర్థులు అయితే డిమాండ్ చేస్తున్నారు. రాజీవ్ యువ వికాస స్కీమ్కు ప్రభుత్వం రేషన్ కార్డు తప్పనిసరి చేసింది. ఆన్లైన్లో పోర్టల్ ఓపెన్ చేయగానే Aadhaar number, ration card number entry చేయడం తప్పనిసరిగా చేయడం అయితే జరిగింది. దీంతో రేషన్ కార్డులు ఇవ్వకుండా ఇలాంటి కండిషన్లు పెట్టడం పైన యువత ఆందోళన చెందుతున్నారు. ఎలాంటి కండిషన్ లేకుండా చూడాలని, లేకపోతే కొత్త రేషన్ కార్డులు మంజూరు చేయాలని అయితే ప్రజలైతే కోరుతున్నారు అనేటువంటి అంశం. కాబట్టి నిరుద్యోగ అభ్యర్థులు ఖచ్చితంగా రేషన్ కార్డు ఉన్నటువంటి వాళ్ళు కనుక చూసుకుంటే అది అడుగుతున్నది కాబట్టి ఖచ్చితంగా అప్లై చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. 3 లక్షల వరకు దానికి సంబంధించినటువంటి లోన్ అనేటువంటిది మనకు రావడానికి అవకాశం అనేటువంటిది అయితే ఉంటుంది.
ఇక మరో 154 మంది టీచర్లకు స్పౌజ్ బదిలీలు అనేటువంటి అంశం. ఇక్కడ విద్యాశాఖలో ఉన్నటువంటి చాలా అంశాలు అయితే ఒక్కొక్కటిగా క్లియర్ అయితే చేస్తూనే ఉన్నారు. దీనికి సంబంధించిన అంశాన్ని అయితే మనం ఇక్కడ క్లియర్గా చూడవచ్చు. ఇక టెట్కు సంబంధించిన అంశం కూడా ఏప్రిల్ నెలలో మనకు రావడానికి ఎక్కువ అవకాశం అనేటువంటిది అయితే ఉన్నది కాబట్టి ఆ అంశాన్ని కూడా అభ్యర్థులు గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఇది ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారము. ఇది మీకు ఉపయోగపడ్డది అనిపిస్తే మీ యొక్క ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. బాయ్, టేక్ కేర్, జై హింద్.